క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ మా ప్రేమ వందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచచ్చు, బాగుండాలని కోరుకొనుచు మీ అందరి నిమిత్తమై ప్రార్థనలు చేస్తున్నామని తెలియచేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులారా. ఈ దినం మన్నా కార్యక్రమంలో భాగంగా సామెతల గ్రంథము 18వ అధ్యాయము 10వ వచనం చదువుకుందాము. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా ఉండును. క్రీస్తునందున ప్రియులారా, మరి దేవుని నామందు విశ్వాసం ఉంచినటువంటి మనము, దేవుని కృపలో ఎదుగుతున్నటువంటి మనము, దేవుని ఆశ్రయించినటువంటి మనము, దేవుని పిల్లలుగా పిలువబడుతున్నటువంటి మనము, బాప్తిస్మంలో సాక్ష్యము ఇచ్చినటువంటి మనము, దేవుని కృప మన యందు ఉన్నదనే సంగతి ఎరగవలసినటువంటి వారంగా ఉంటున్నాము. మనము మన యొక్క పరిస్థితి ఎటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా అటువంటి పరిస్థితులన్నింటిలో కూడా మరి మనం అందరం కూడా దేవుణ్ణి ఆశ్రయంగా దుర్గముగా చేసుకోవాల్సినటువంటి వారంగా ఉంటున్నాం ప్రియులారా. యెహోవా నామము ఎలాంటిది అంటే, యెహోవా నామము బలమైనటువంటి దుర్గం ప్రియులారా. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితంగా ఉండును. కాబట్టి నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు అనే వాక్యం సెలవిస్తుంది. అయితే ఇంకొక చోట నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వు వేయుదురని రాయబడింది. అంటే నీతిమంతులు ఉన్నారని అర్థం. ఎవరు నీతిమంతులు అంటే యేసుప్రభు రక్తం ద్వారా కడగబడిన వారు నీతిమంతులు. కాబట్టి ఆ విధంగా నీతిమంతులుగా మనము తీర్చబడుతున్నాం. మన స్వనీతి క్రియల ద్వారా మనం నీతిమంతులుగా మార్చబడలేదు, కానీ యేసుప్రభు రక్తం ద్వారా కడగబడినటువంటి మనము నీతిమంతులంగా పిలువబడుతున్నాం ప్రియులరా. కాబట్టి మనము నీతి కార్యములను చేయవలసినటువంటి వారంగా ఉంటున్నాం. నీతిమంతులమైనటువంటి మనము దేవుని యొక్క నామంలోనికి, దేవుని నామనందు విశ్వాసం ఉంచి అందులోనికి పరిగెత్తి సురక్షితంగా ఉంటామని వాక్యము సెలవిస్తోంది ప్రియులరా. కాబట్టి మరి మనమందరం కూడా దేవుని నామనందు విశ్వాసం ఉంచినటువంటి మనము దేవుని కొరకు జీవించబద్ధులమై ఉంటున్నాం ప్రియులరా. మరి యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ వచనం చూస్తే, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు అంటున్నారు ప్రియులారా. కాబట్టి మరి మనము ద్రాక్షవల్లి అయినటువంటి యేసు ప్రభు ఆయనలో మనము తీగలుగా ఉండి ఆయనలో మనం అంటుకట్టబడినటువంటి వారంగా, ఆయన యందు నిలిచి ఉండే వారంగా మనము ఉండాలని మనము హెచ్చరిక పొందుతా ఉన్నాం ప్రియులారా. మరి నేను ఎవనియందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును.
అని, ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవనియందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించునని మరి యేసుప్రభు వారు తానే స్వయంగా పలుకుతున్నారు ప్రియులారా. కాబట్టి మనము మనలో యేసుప్రభు వారు నిలిచి ఉండేవారుగా ఉండాలి. యేసుప్రభునందు మనం నిలిచి ఉండేవారంగా ఉండాలి. అప్పుడు మనం బహుగా ఫలిస్తాము. ఫలములు ఫలించి అనేకులకు మరి దప్పికను అలాగే మరి ఆహారాన్ని అందించేవారుగా ఉంటాం. మరి ఆ విధంగా మనము బహుగా ఫలించేవారుగా ఉండాలి. దేవుని కొరకు ఆత్మలు సంపాదించేవారుగా ఉండాలి. దేవుని కొరకు ఆత్మఫలాలు ఫలించేవారుగా ఉండాలి. మరి నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరని యేసుప్రభు వారు సెలవిస్తున్నారు ప్రియులరా. కాబట్టి మనము యేసుప్రభు వారికి వేరుగా ఉండలేము ప్రియులరా, ఉండకూడదు. మరి ఒకవేళ ఉండి ఉన్నట్లయితే క్షమాపణ అడుక్కొని సరి చేసుకొని లోకాశ, శరీరాశ, నేత్రాశలు తండ్రి వలన కలిగినవి కావు, అవి అపవాది సంబంధమైనటువంటివి. వాటన్నిటిని కూడా వదిలిపెట్టి దేవుని కృపలో మనం ఎదుగుతూ ముందుకు సాగబద్ధులమైంటున్నాం ప్రియులరా. మరి దేవుని కృపలో ఎదగాలి, ప్రార్థనలో ఎదగాలి, ప్రార్థనలో పోరాడాలి. ప్రార్థనలో మన యొక్క మనవి మరి ఆలకించే దేవుడు, మనకు జవాబిచ్చే దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మన తప్పిదాలను మొట్టమొదట ఒప్పుకొని మనం ప్రార్థన చేసినట్లయితే దేవుడు మన ప్రార్థనకు జవాబిచ్చే దేవుడుగా ఉంటాడు ప్రియులరా. కాబట్టి మరి ఆ విధంగా మరి అనేక మంది దేవుని దాసులు తన యొక్క ప్రజలను మరి పాపములను ఒప్పుకోమని చెప్పేసి చెప్పినారు. ఆ చెప్పినప్పుడు ప్రజలందరూ కూడా దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేల్ ప్రజలు పాపం ఒప్పుకొని ప్రార్థన చేసినప్పుడు మరి క్షమాపణ పొందుకొని మరి దేవుడిచ్చే రక్షణను కండ్లారా చూచారు ప్రియులారా. కాబట్టి మనం కూడా దేవుడిచ్చే మరి రక్షణను కండ్లారా చూసినట్లుగా మనము తప్పుదాలు ఒప్పుకొని, తెలిసి తెలియక చేసిన తప్పిదాలు ఒప్పుకొని దేవుని కృపలో మనం ఎదుగుతూ ప్రార్థన చేసినట్లయితే మరి మన యొక్క ప్రార్థన ఆలకించి దేవుడు తగిన సమయంలో మనల్ని హెచ్చించు రీతిగా మనము దేవుని యొక్క బలిష్టమైనటువంటి దీనమైనటువంటి మరి బలిష్టమైనటువంటి హస్తాల క్రింద దీనమనస్కులంగా మనము జీవించాలని వాక్యము సెలవిస్తోంది ప్రియులరా. కాబట్టి ఆ ప్రకారంగా మనము దేవుని బలిష్టమైన హస్తాల క్రింద దీనమనస్కులుగా జీవిస్తాము. మన ప్రార్థన ఆలకించు పర్యంతరం మనం ప్రార్థన చేద్దాం. దినములు చెడ్డవి కనుక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకునొచ్చు, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్త కలిగి జీవించుదాం ప్రియులరా. కాబట్టి మరి మనము ఈ యొక్క దినాలు అంత్య దినాల్లో ఉన్నాం ప్రియులరా, అపాయకరమైనటువంటి కాలాల్లో ఉన్నాం. మరి స్వార్థ ప్రియులతో కూడినటువంటి జనుల మధ్య, స్వార్థంతో కూడినటువంటి జనుల మధ్య నివసిస్తున్నాం ప్రియులరా. కాబట్టి మనమందరం కూడా ప్రార్థనలో ఏకీభవించవలసినటువంటి వారంగా ఉంటున్నాం. మనమందరం కూడా ప్రార్థనలో పోరాడవలసినటువంటి వారంగా ఉంటున్నాం. అపవాది క్రియలను లయపరిచే వారంగా మనము ఉండవలసినటువంటి వారంగా ఉంటున్నాం. దేవుని కృపలో ఎదగవలసినటువంటి వారంగా ఉంటున్నాం. దేవుని వైపు చూడాల్సినటువంటి వారంగా ఉంటున్నాం. విశ్వాసం కొరకు మనం అడగాల్సినటువంటి వారంగా ఉంటున్నాం. ఎందుకంటే ఆయన విశ్వాసము కర్త, దాన్ని కొనసాగించేవాడు యేసు ప్రభువే. కాబట్టి ఆయన వైపు చూస్తూ ముందుకు సాగాలి, ఆయనలో నిలబడాలి, మనలో ఆయన ఉండాలి. ఆ విధంగా మనము మరి ఆయనను కలిగి ఉన్నట్లయితే మనం బహుగా ఫలిస్తాం. ఆ ప్రకారంగా ఫలించడానికి దేవుడు సాయం చేస్తాడు. ప్రేమ నమ్మకంగా కృపగల ప్రియ ప్రభా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి, వెలుగైన దేవా, నైనా మీ కృపతో జ్ఞాపకం చేసుకుని యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకుని దర్శించండి. ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి వారిని, రాసిన వారిని, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారిని, సీట్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారిని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. అలాగే తండ్రి, నేను చక్కగా వ్రాయించి మంచి ర్యాంకులతో ఉత్తీర్ణత సాధించినట్లుగా సహాయం తెచ్చిందండి. తండ్రి, నీ కృపతో నింపండి. 10th, inter, degree, PG, BEd, MEd కోర్సులలో ప్రవేశం కొరకు, అలాగే ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి వారి కొరకు, రెగ్యులర్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి వారి కొరకు, main exams, theory exams, practical exams రాస్తున్నటువంటి వారందరి కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం. సహాయం దయచేసి నీ కృపతో నింపి నడిపించి బలపరిచి భద్రపరిచి హెచ్చించి గొప్పవారినిగా చేసి మీ కార్యం జరిగించుదురని వేడుకుంటున్నాం. మీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభా. మెడికల్, అలాగే ఇంజనీరింగ్, ఇంకా అలాగే తండ్రి హోమియో, అగ్రికల్చరల్ తండ్రి నైనా రకరకాలైనటువంటి కోర్సులు, పాలిటెక్నిక్ కోర్సులలో నైనా ప్రవేశం కొరకు ఎదురు చూస్తున్న వారిని, అలాగే స్టడీస్ చేస్తున్నటువంటి వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్న వారందరినీ కూడా దర్శించండి. వృద్ధులను పెద్దలను దర్శించండి. మీ కృపతో నింపండి నైనా. దైవజనులను దైవజనురాండ్రులను దీవించండి, ఆశ్రయించండి, గొప్పవారినిగా చేయండి, గొప్ప కార్యాలు జరిగించండి, ఆశ్చర్యాద్భుత కార్యాలు జరిగించండి. కృపాక్షేమం వెంట రానియండి తండ్రి. మంచి ఆరోగ్యంతో నింపండి, క్షేమంతో నింపండి, నెమ్మదితో నింపండి, సంతోష సమాధానాలతో నింపండి తండ్రి. సహాయం దయచేయండి నాయన. మీ కృపతో నింపు నాయన. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త ప్రభా. గొప్ప కార్యాలు చూసినట్లుగా తండ్రి నైనా మరి మీరే సహాయం దయచేదురని ప్రార్థిస్తున్నాం నైనా. మరి మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త ప్రభా. ప్రతి విధమైనటువంటి సహాయం అనుగ్రహించండి, నెమ్మది అనుగ్రహించండి, సంతోష సమాధానాలు అనుగ్రహించండి. అలాగే స్త్రీలను పురుషులను దీవించండి. అలాగే పెళ్లి దినాలు, ఆ పుట్టిన దినాలు జరుపుకుంటున్న వారిని ఆశీర్వదించి దీవించండి. కృపాక్షేములు వెంట రానియండి తండ్రి. ప్రతి విధమైన సహాయం అనుగ్రహించండి, ప్రతి అక్కర నెరవేర్చండి తండ్రి. మీ కృపతో నింపండి తండ్రి. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త ప్రభా. గొప్పవారగునట్లుగా చేయండి. చిన్న బిడ్డలను నా యొద్దకు రానీయడని చెప్పిన ప్రభా, మరి నేను తండ్రి నీ సన్నిధానానికి పంపించే తల్లిదండ్రులను లేపండి తండ్రి. సహాయం దయచేయండి. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త ప్రభా. గొప్ప కార్యాలు చూసినట్లుగా తండ్రి నేను వారందరితో మాట్లాడండి తండ్రి, మాట్లాడండి. వినగల చెవి, గ్రహించి మనసు లోబడే స్వభావం దయచేయండి తండ్రి. మీరే ఆధారం తండ్రి. మిమ్మల్ని ప్రేమించే వారినిగా తయారు చేయండి తండ్రి. మీరే బలపరచండి, భద్రపరచండి, దీవించండి, హెచ్చించండి, గొప్పవారగునట్లుగా చేయండి తండ్రి. మీ రాజ్యానికి వారసులుగా మార్చండి తండ్రి. ప్రతి విధమైన సహాయం అనుగ్రహించి నడిపించుదురని ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు నీకే అర్పించుకుంటూ మనుషుల వైపు చూడక నైనా మరి మీ వైపు చూస్తూ ముందుకు సాగినట్లుగా నైనా మాకు సహాయం దయచేదురని నైనా మరి మీరే ఆధారము, మీరే రక్షణకర్త ప్రభా. నైనా యెహోవా నామం బలమైనటువంటి దుర్గము, నీతిమంతులు అందులోనికి ప్రవేశించి తండ్రి మరి సురక్షితంగా ఉంటారని చెప్పిన ప్రభా. స్తోత్రాలు వందనాలు. మీ అందున్నటువంటి నైనా మరి సురక్షితత్వాన్ని మేము పొందుకోగలటకు సహాయం దయచేయండి తండ్రి. మీ కృపతో నింపండి, నేను నడిపించి బలపరచుదురని సహాయం దయచేయండి. మీరు ఎక్కడ లేని భద్రపరచుదురని సహాయం దయచేయని యేసునామములో ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly. Thank you for watching.